ఒక దళిత విధవరాలని అడ్డం పెట్టుకొని, ఒక మహిళని, ఇద్దరు పిల్లలు ఉన్నారే, వాళ్ళని అడ్డం పెట్టుకొని మీరు రాజకీయాలు చేయాలనుకుంటాం సిగ్గుమాలిన పని కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఏ దమ్ముంటే మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పొచ్చు కదా, మీరే చెప్పొచ్చు కదా ప్రెస్ మీట్ పెట్టి. ఎందుకు ఆ దళిత మహిళల నుంచి నోట్ల నుంచి పాపం ఏమి రాలేక అటు ఇటు చూస్తూ కరెక్ట్ గా చెప్తున్నారా సార్?
అవును పాపం ఇప్పుడు పక్కన మనం విజువల్స్ చేస్తున్నాం సార్, తను భయం భయంగా అసలు ఏం చెప్తున్నారో అర్థం కాక ఆమె ఎంత బెదిరించి ఎంత భయపెట్టి మాట్లాడించారో అర్థమైపోతుంది ఆ ఫోటోలు వీడియోలు చూస్తూ ఉంటే.
చెప్పు, కరెక్టేనా, ఇది కరెక్టేనా? అంత అవసరం, అంత దిగజారుడు వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకంగా తన కలిసి తన ఆ కుటుంబాన్ని పిలిచి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ రకంగా బయటికి ఇంట్లో నుంచి బయటికి రాగానే ఈ రకమైన తప్పుడు ఆరోపణలు ఆ దళిత మహిళ మీద చేయించడానికి మీకు సిగ్గుందని నేను అడుగుతున్నాను.
తను జగన్మోహన్ రెడ్డి కళ్ళ ముఖాన్ని కూడా చూడలేకపోతున్నారు సార్, చూడట్లేదు.
ఆరోపణలు అయితే మీరు చేయొచ్చు కదా ప్రెస్ మీట్ పెట్టి.
ఆ సింగయ్య వైఫ్ ముఖాన్ని కూడా చూడట్లేదు
అత్యంత ఇబ్బంది పడుతూ చెప్పారు. పాప ఆవిడ ఏం చేస్తారు, భర్త లేరు, 10 లక్షలు ఒక సున్నా అటో ఇటో ఏదో సెట్ అయింది, పిల్లల్ని చూసుకోవాలి. పైపచ్చి పక్కన ఉన్నాడు కూడా చెప్పాడు ప్రెస్ కి, జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చూసుకుంటా అన్నారు, కొడుకులకి ఉద్యోగం చూసుకుంటా అన్నారు, అన్ని చూసుకుంటా అన్నారు. అంటే అన్ని చూసుకుంటాను నేనున్నానని చెప్పి మీరు వారికి ప్రలోభ పెట్టి ఈ రకమైన స్టేట్మెంట్ ఒక దళిత మహిళ ద్వారా.
సార్. అదే కాదు, మళ్ళీ వాళ్ళకేం చెప్పారో తెలియదు కదా, మళ్ళీ వచ్చేది మేమే. ఏం చెప్పారు పాపం, ఏం బెదిరించారు?
అదేనండి నేను అనేది ఏంటంటే, ఒక దళిత మహిళలు దళితుల్ని ఈ రకంగా వాడుకొని మీ రాజకీయ లబ్ధి కోసం శవరాజకీయం చేయటం సిగ్గుమాలితనం కాదని నేను అడుగుతున్నాను. పాపం ఆవిడేమంటున్నారు, కంగారు పడుతూ యాక్సిడెంట్ అయిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళినాక నాకు ఫోన్ చేశారు, నా పేరు చెప్పారు, నా పిల్లల పేరు చెప్పారు, అంత బాగానే ఉన్నా అన్నారు. మరి తర్వాత అంబులెన్స్ లోనే చనిపోయారు, అంబులెన్స్ లో జరిగి ఉంటుంది అని నాకు ఫస్ట్ అర్థం కాలేదు.
అదే కదా, హాస్పిటల్కి వెళ్ళాక మాట్లాడారు.
హాస్పిటల్లో జాయిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయిపోయినాక అంబులెన్స్ లో వెళ్ళారా, లేకపోతే అంబులెన్స్ లో వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారా? ఇప్పుడు ఆవిడ చెప్పే స్టేట్మెంట్ ఎంత డొల్లతనం భయపడిపోయి చూడండి.
అదే కదా
జరిగింది ఏంటి, ప్రమాదం జరిగాక అంబులెన్స్ ఎక్కించి అంబులెన్స్ లో ఆసుపత్రికి తీసుకొచ్చారు, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ గుంటూరుకి. అంటే మళ్ళీ అంబులెన్స్ లో జరిగింది అన్న అంటే అంబులెన్స్ లో చనిపోయి ఉంటే ఆసుపత్రిలో ఎలా మాట్లాడతారు? సింగయ్య ఆసుపత్రిలో నీతో ఎలా మాట్లాడతారు? నీ పేరు ఎలా చెప్తాడు? నీ పిల్లల పేర్లు చెప్తారు? మీరు అన్నది నిజమైతే అంబులెన్స్ లో జరిగింది, నారా లోకేష్ గారే చేశారు, లేకపోతే Peddireddi RaviKiran చేశారు, చేస్తే ఆసుపత్రిలో ఎలా మాట్లాడతారు?
అది.
మీరు శవంతో మాట్లాడారా? అమ్మా మేరీ అమ్మ, మేరీ అమ్మ, మీరు శవంతో మాట్లాడారా? అంటే స్క్రిప్ట్ లో చూడండి లోపం. అంబులెన్స్ లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో. మీ పైశాచిక రాజకీయాల కోసం అంబులెన్స్ రేపు ఏమన్నా అంబులెన్స్ ఎక్కాలంటే భయపడే విధంగా చేస్తారా? రేపు ఏమన్నా ప్రమాదం గురైతే అంబులెన్స్ ఎక్కాలంటే భయపడే విధంగా చేస్తారా మీరు దాన్ని? అంబులెన్స్ లో లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది అక్కడ, అడ్వాన్స్ లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ ఉంది అక్కడ.